నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. నేడు కేరళలో ఈ సాయంకాలం వరకు 1053 నదులు తీద్దామనేటువంటి బృహత్తరమైనటువంటి సంకల్పం చేత విద్యాపీఠం ఉదయం నుంచి సుమారు 350 కిలోమీటర్లు ప్రయాణించి ఈరోజు 18 నదులను తీసి ఉన్నది. ఇప్పటికే 1052 పూర్తి అయిపోయాయి ఈ నదితోటి. ఆ తర్వాత స్వామివారు అఖండ వృష్టి చేత ఆకాశగంగ ద్వారా 1053వ నదిని విద్యాపీఠం సేకరించి ఉన్నది. అత్యంత వైభవోపేతంగా ఈ మహోత్సవం జరిగిందనడానికి నిదర్శనం పరమాత్మ సుదృష్టి కురిపించడం. ఈ యాత్రలలో ఎక్కడా లేనటువంటి విధానంలో ఈ యాత్ర ప్రారంభమై దక్షిణ భారతదేశం అంతా తిరుగుతూ కేరళ ప్రాంతానికి వచ్చి ఉన్నాం. కొచ్చి దాటి ఉన్నాం ఇప్పుడే. అఖండంగా ఒక 5 నిమిషాల్లోపే మేఘావృతమై 152వ నది, 153వ నది పూర్తిగా వర్షంలో తీసుకోవడం జరిగింది. 152 నదులు మనము నదీ తీర్థాల ద్వారా సంగ్రహిస్తే 153 స్వామివారు సాక్షాత్తు గంగమ్మనే మనకు అందజేసి ఉన్నాడు. ఇది మన విద్యాపీఠం యొక్క భాగ్యం. ఇక రేపు ఉదయం కన్యాకుమారిని చేరుకొని సూర్యోదయ సమయంలో సముద్ర తీరాల్లో 3 సముద్రాలు కలిసినటువంటి అత్యద్భుతమైనటువంటి తీర్థాన్ని సంగ్రహణం చేసుకొని చక్కగా ఆశ్రమానికి రాబోతుంది మన విద్యాపీఠం. మన అమ్మవారి యొక్క శక్తి అమోఘమైనటువంటిది, అనంతమైనటువంటిది. మన సంకల్పము సాక్షాత్ ఈశ్వర సంకల్పం కాబట్టి ఈ చిట్ట చివరగా తన జటాజుటములో ఉన్నటువంటి గంగమ్మను మనకు విడిచి ఆకాశగంగా తీర్థాన్ని మనకు అందజేశాడు స్వామివారు. ఇటువంటి పరిపూర్ణమైనటువంటి కృప మన ఆశ్రమం మీద స్వామివారిది. ఇక ఎల్లప్పటికీ ఇట్లనే అన్ని కార్యక్రమాలకు స్వామివారు పరిపూర్ణమైనటువంటి ఆశయ అనుగ్రహణాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. పరమ సంతోషంగా ఈ ఆకాశగంగా తీర్థాన్ని సేకరణ చేసింది మన విద్యాపీఠం. విద్యాపీఠానికి జయోస్తు. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర.